Friends, welcome back to our channel. A P P S C మరికొన్ని గంటల్లో forest beat officer, assistant beat officer ఉద్యోగాలతో పాటు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించిన స్క్రీనింగ్ టెస్ట్ను నిర్వహించబోతుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించి ఎగ్జామ్కు ముందు ముఖ్యమైన సూచనలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్తో పాటు అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ కానీ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించిన ఇంపార్టెంట్ వీడియోస్ను మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి. అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగానికి సంబంధించిన గ్రాండ్ టెస్ట్ రాయాలనుకుంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్ ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక మరికొన్ని గంటల్లో forest beat officer, assistant beat officer, అదేవిధంగా ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించిన స్క్రీన్ టెస్ట్ అనేది నిర్వహించబోతుంది ఏపీపీఎస్సి. సో ఈ ఎగ్జామ్ కంటే ముందు ఫైనల్ టిప్స్ అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ ఎగ్జామ్లో మనం గమనించినట్లయితే పార్ట్ ఏ కింద అదేవిధంగా పార్ట్ బి కింద డివైడ్ చేశారు. పార్ట్ ఏలో జిఎస్ ఉంటుంది, పార్ట్ బిలో జనరల్ మ్యాథ్స్ ఉంటుంది, అదేవిధంగా జనరల్ సైన్స్ అనేది ఉంటుంది. ఈ జనరల్ మ్యాథ్స్ అనేది టైం కన్జ్యూమింగ్ సబ్జెక్ట్గా చెప్పుకోవచ్చు. చాలామంది మనం గమనించినట్లయితే జనరల్ మ్యాథ్స్ను లాస్ట్కి కానీ అదేవిధంగా ఫస్ట్కి కానీ చేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తుంటారు. ఇది చేసినట్లయితే మనం ఖచ్చితంగా ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. మ్యాథ్స్ అనేది టైం కన్జ్యూమింగ్ సబ్జెక్టు, అందరు తెలిసిందే. మనం ఖచ్చితంగా సొల్యూషన్ చేయాల్సిందే, ఆ తర్వాత మనకు ఆప్షన్ పెట్టాల్సిందే. సో అటువంటి సబ్జెక్ట్ని ముందుగా first thirty to forty five minutes కానీ last thirty to forty five మినిట్స్లో అటెంప్ట్ చేయకుండా మిడిల్లో ఉన్న వన్ అవర్ని కేటాయించండి. ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఫస్ట్ ఫస్ట్ మనము మ్యాథ్స్ అటెంప్ట్ చేస్తే ఏమవుతుందంటే టైం ఉందిలే అనే ఆలోచనతోటి దానికి ఎక్కువ టైం కేటాయించడం వల్ల లాస్ట్లో మనకు వచ్చిన ఆన్సర్స్ని మిస్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మ్యాథ్స్ని మిడిల్లో first thirty to forty five minutes తర్వాతనే మీరు మ్యాథ్స్లోకి వెళ్ళండి. మ్యాథ్స్ కానీ మెంటల్ ఎబిలిటీ కానీ రెండు కూడా మనకు టైం కన్జ్యూమింగ్ సబ్జెక్ట్స్, సో వాటిని ముట్టకండి. సో ఈ మ్యాథ్స్ మెంటల్ ఎబిలిటీ కలుపుకొని దాదాపుగా ఫిఫ్టీ మార్క్స్ రాబోతున్నాయి. అంటే వన్ ఫిఫ్టీలో ఫిఫ్టీ అంటే మీకు దాదాపుగా థర్టీ త్రీ పర్సెంటేజ్ మార్క్స్ అనేవి ఈ రెండు సబ్జెక్టులకు ఉన్నాయి. కాబట్టి ఇవి దీన్ని మిడిల్లో పెట్టుకోండి, ఫస్ట్ థింగ్. సెకండ్ వన్ మనం చూసినట్లయితే నెగిటివ్ మార్కింగ్ అనేవి మనకు ఈ ఎగ్జామ్లో ఉన్నాయి. అంటే ఒక మూడు క్వశ్చన్లు మీరు తప్పు చేసినట్లయితే ఒక మార్కు, రైట్ ఆన్ మార్క్ అనేది మీకు కోతాగా విధించబడుతుంది. కాబట్టి పెట్టే ప్రతి క్వశ్చన్ను ఆలోచన చేసి పెట్టండి, ఓకేనా? నాకు తెలుసు కదా అనే ఉత్సాహంతో పెట్టకుండా ఇది పర్ఫెక్ట్గా రైటా రాంగా అని ఆలోచన చేసి పెట్టండి. మీరు ఒక మూడు తప్పులు చేస్తే మీకు వచ్చిన ఒక రైట్ మార్క్ అనేది పోతుంది. కాబట్టి నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంది అనే ఒక ఆలోచన మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా క్వశ్చన్స్ అనేవి టెంప్టింగ్ చేస్తుంటాయి మనకు. పెట్టు ఇది రైట్ అనిపించే ఆన్సర్స్ చాలా ఉంటాయి, కానీ ఆలోచన చేయండి. గన్ షాట్గా మీకు పర్ఫెక్ట్ అనిపిస్తేనే పెట్టండి, ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. సెకండ్ థింగ్, థర్డ్ థింగ్ చూసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్. సో నేను ఇప్పుడు చెప్పాను thirty to forty five minutes అనేది మీకు వచ్చిన హండ్రెడ్ పర్సెంట్ రైట్, ఇది ఖచ్చితంగా రైట్, హండ్రెడ్ పర్సెంట్ రైట్ అనిపించిన క్వశ్చన్స్ని ఈ థర్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మీరు పెట్టండి. సో ఇక్కడ మీరు ఈ థర్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మీరు హండ్రెడ్ పర్సెంట్ రైట్ వచ్చిన క్వశ్చన్స్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఈజీగా ఫార్టీ ప్లస్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా నలభై క్వశ్చన్లు వాళ్ళకి వచ్చిన క్వశ్చన్స్ ఉంటాయి. సో ఈ క్వశ్చన్స్ మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ రైట్ అని చెప్పి అనిపించినవి మాత్రమే స్టార్టింగ్లో పెట్టండి. ఓకేనా? అది మీరు first question paper five to ten minutes question పేపర్ని చదవండి, ముందుగా అది చేయండి. ఎందుకంటే మీకు వచ్చిన క్వశ్చన్ ఎక్కడుందో తెలుసుకోవాలంటే మీరు క్వశ్చన్ పేపర్ని రీడ్ చేయాల్సిందే. మీకు నూట నలభై తొమ్మిది క్వశ్చన్ వచ్చి ఉంటుంది, మీరు క్వశ్చన్ పేపర్ చదివినప్పుడే మీరు నూట నలభై నూట నలభై తొమ్మిది క్వశ్చన్ అనేది మీకు వచ్చి ఉంటుందని తెలిసి ఉంటుంది. కాబట్టి క్వశ్చన్ పేపర్ రీడ్ చేసి మీకు హండ్రెడ్ పర్సెంట్ రైట్ అనిపించిన క్వశ్చన్ని ఫస్ట్గా పెట్టండి. ఓకేనా? ఇది థర్డ్ థింగ్. ఆ తర్వాత ఫోర్త్ థింగ్ మనం చూసుకున్నట్లయితే ఒక క్వశ్చన్ ఉంటుంది. ఒక క్వశ్చన్ అనేది మనం చదివిన తర్వాత ఫస్ట్ ఆప్షన్ వన్ కానీ ఏ కానీ అది రైట్ అనిపిస్తుంది. వెంటనే టెంప్ట్ అయ్యి ఓఎంఆర్ తీసి మనము బబ్లింగ్ చేసేస్తాం. సో అటువంటి క్వశ్చన్ని నమ్మకండి. క్వశ్చన్లో ఉన్న ఫస్ట్ క్వశ్చన్ టోటల్గా చదవండి. ఆ తర్వాత option B, option A, option C, option D ఈ విధంగా నాలుగు ఆప్షన్స్ చదివిన తర్వాతనే ఆప్షన్ ఆన్సర్ పెట్టండి. మీకు ఎస్ ఆప్షన్ ఏ రైట్ అనిపిస్తుంది, తప్పు లేదు, కానీ బి సి డిని కూడా చదవండి. ఎందుకంటే ఆప్షన్ ఏ కొంతమేరకు రైట్ అయి ఉండొచ్చు, option D hundred percent right అయి ఉండొచ్చు. మనకి ఇక్కడ గమనించాల్సిన అవసరం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ రైట్ ఉండాలి. కొన్ని ఆప్షన్స్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు రైట్ ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ రైట్ ఉండవు. కాబట్టి అన్ని ఆప్షన్స్ చదవడం కూడా చాలా ఇంపార్టెంటు, క్వశ్చన్ని పూర్తిగా చదవడం కూడా చాలా ఇంపార్టెంటు. కాబట్టి నాలుగు ఆప్షన్స్ని చదవడం నేర్చుకోండి. ఆ ఆప్షన్స్ మీకు ఆప్షన్ ఏ రైట్ అనిపించినప్పటికీ ఈ ఉన్న ఆప్షన్ చదివితే ఏం నష్టమేం లేదు. కానీ ఈ ఏవైతే మనకు ఆప్షన్ ఏ విధంగా ప్రిఫర్ చే మనకు ఎగ్జామినర్ మైండ్ ఏ విధంగా ఉంటుందంటే ఫస్ట్ ఆప్షనే టెంప్ట్ చేసే విధంగా ఉంటుంది నెగిటివ్ మార్కింగ్ ఉన్నప్పుడు. సో ఈ విధంగా టెంప్ట్ చేయడంతో వాళ్ళని నష్టపరిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆప్షన్ ఏ టు డి వరకు చదవడానికి అవకా ప్రయత్నించండి. సో అప్పుడు మనము ఇక్కడ డి అనేది హండ్రెడ్ పర్సెంట్ రైట్ అయినప్పుడు ఇక్కడ మీ మార్క్స్ పోవడానికి అవకాశం ఉండదు. ఓకేనా? ఫోర్త్ థింగ్ మనం చూసుకున్నట్లయితే not questions ఉంటాయి. కానివి అనే క్వశ్చన్స్ మనం చదవం. ఓకేనా? ఈ క్రింది వాణిలో మనకు గమనించినట్లయితే ప్ర ప్రస్తుతం ఉన్న భారతదేశ పథకాలకు సంబంధించి కానీ, లేకుంటే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లాకు సంబంధించని అంశము, నెల్లూరు నెల్లూరు జిల్లాకు సంబంధించి అంశం కానిది అనేది not questions కిందికి వస్తుంది, నెగిటివ్ క్వశ్చన్స్ కిందికి వస్తుంది. ఈ నెగిటివ్ క్వశ్చన్స్ని మనం ఆ క్వశ్చన్ని పూర్తిగా చదివినప్పుడు నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. క్వశ్చన్ను పూర్తిగా చదవండి. Not questions చాలా, నెగిటివ్ క్వశ్చన్స్ చాలా నష్టపరుస్తున్నాయి.
అందుకే నేను అదే అనేది ప్రాక్టీస్ అనేది చేయండి, ఓకేనా. Not questions, క్వశ్చన్ను పూర్తిగా చదివిన తర్వాతనే మీరు ఆప్షన్ పెట్టండి. క్వశ్చన్ను సగం సగం చదివి పెట్టినట్లయితే మీరు one two marks, three four marks, five marks కూడా లాస్ కావడానికి అవకాశం ఉంటుంది. కానివి చెందనిది అనే క్వశ్చన్స్ ఖచ్చితంగా ఉంటాయి పేపర్లో. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, క్వశ్చన్ పూర్తిగా చదవండి, ఆప్షన్స్ పూర్తిగా చదవండి. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే మ్యాథ్స్ యొక్క టైం మేనేజ్మెంట్, మ్యాథ్స్కు టైం మేనేజ్మెంట్ కేటాయించుకోండి. మ్యాథ్స్లో అన్ని క్వశ్చన్స్ చేయాలని ఏం లేదు, ఫిఫ్టీ మార్క్స్ వరకు వస్తాయని చెప్పాను నేను మెంటల్ ఎబిలిటీ మ్యాథ్స్ కలుపుకొని. అన్ని క్వశ్చన్ చేయాలనే ఉద్దేశంతో వెళ్ళకండి, మీకు వచ్చిన క్వశ్చన్స్ మాత్రమే చేయండి. ఎందుకంటే మ్యాథ్స్లో నేను అన్ని క్వశ్చన్స్ చేస్తా అనే ఉద్దేశంతో వెళ్ళినట్లయితే కొన్ని రావచ్చు, రాకపోవచ్చు. రాని దానికోసమే మీరు టైం కేటాయిస్తే మీకు ఒక్క క్వశ్చన్కు ఒక నిమిషం మాత్రమే ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో దానికోసమే ఒక ఫైవ్ మినిట్స్ కేటాయిస్తే మీరు ఐదు క్వశ్చన్ లాస్ అయినట్టే. మీకు అక్కడ జనరల్ సైన్స్లో ఒక క్వశ్చన్ వచ్చి ఉంటుంది, ఇక్కడ ఫైవ్ మినిట్స్ కేటాయిస్తే నువ్వు నాలుగు క్వశ్చన్ అక్కడ చదవడానికి టైం మిస్ చేసుకున్నట్లే. సో మ్యాథ్స్ టైం మేనేజ్మెంట్ అనేది అందుకే మిడిల్లో పెట్టుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ కనిపిస్తాయి ఎగ్జామ్లో, వన్ ఫిఫ్టీ పెట్టాలనే టార్గెట్ తోటి అసలు వెళ్ళొద్దు. ఎందుకంటే వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ రావాల్సిన అవసరం మనకి లేదు. నెగిటివ్ మార్కింగ్ ఉన్నప్పుడు ఒక నైంటీ ఎయిటీకి కూడా మనకు క్వాలిఫై అవడానికి అవకాశం ఉంటుంది. సో నేను పెట్టే ఫార్టీ క్వశ్చన్స్ పర్ఫెక్ట్గా, ఫిఫ్టీ క్వశ్చన్స్ పర్ఫెక్ట్గా పెడతాను, ఆ తర్వాత నేను ఎయిటీ పర్సెంట్ రైట్గా ఉన్నాయి దానికి వెళ్తాను అని ఆలోచనతో ఉండండి. చాలామంది వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ పెట్టాలనే ప్రెజర్ తోటి వచ్చిన క్వశ్చన్స్ను కూడా మనము మర్చిపోవడానికి అవకాశం ఉంటుంది, ప్రెజర్లో మనం చేయడ చేయలేకపోవడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత లాస్ట్ థింగ్, మీకు ఒక టెన్త్ క్వశ్చన్ చదివినప్పుడు మీకు ఆ ఆన్సర్ తెలుసు కానీ అక్కడ గుర్తు రావట్లేదు. సో దాన్ని ఒక పేపర్ పైన లేకుంటే మీకు ఒక బుక్లెట్ పైన లాస్ట్కు టెన్త్ క్వశ్చన్ రివ్యూ అని పెట్టుకోండి, ఆర్ అని పెట్టుకోండి, రివ్యూ అని పెట్టుకోండి. ఇది మీకు వచ్చు ఆన్సరు కానీ గుర్తు రావట్లేదు, ఆ టైంలో గుర్తు రావట్లేదు. సో ఈ విధంగా మీకు ఒక, నేను రఫ్గా చెప్తున్నాను, టెన్ టు ట్వంటీ క్వశ్చన్స్ మీకు దొరుకుతాయి. అంటే ఎందుకు దొరుకుతాయి అంటే ఈ క్వశ్చన్ యొక్క రిలేటెడ్ సంథింగ్ ఏదో ఒకటి మీకు ముందర ఎక్కడో వేరే క్వశ్చన్లో మీకు దొరుకుతుంటుంది. మీరు ఇక్కడ కన్ఫ్యూజ్ రివ్యూ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే మీరు ఇక్కడ రివ్యూ పెట్టకపోతే టెంప్ట్ అయి పెడితే రైట్ అయితే ఓకే, నో ప్రాబ్లం, రాంగ్ అయితే మాత్రం zero point three three marks మీకు పోయినట్టే. కాబట్టి రివ్యూ ఎందుకు పెట్టుకుంటున్నా అంటే లాస్ట్ పేజీలో ఎందుకు రాసుకోమంటున్నా అంటే మీకు ఎక్కడైనా ముందుకు పోయినాక ఆ క్వశ్చన్ యొక్క ఆన్సర్ గుర్తొస్తే మీరు మార్చడానికి అవకాశం ఉంటుంది. ఓఎంఆర్లో ఒకసారి ఆప్షన్ బబ్లింగ్ చేసిన తర్వాత మార్చడానికి అవకాశం ఉండదు. కాబట్టి రివ్యూ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీకు ఆ విధంగా రివ్యూ క్వశ్చన్స్ ఒక టెన్ టు ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి. అంటే కొంచెం ముందుకు వెళ్ళాక అంటే మనకు ఆ టైంలో గుర్తు రాకపోయినా కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత గుర్తు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ ఓకే ఆ ఆన్సర్ వచ్చింది అనే టైంలో మళ్ళీ ఈ టెన్త్ క్వశ్చన్ ఓకే అని మీరు పేజీ నమ్ పేజీ తిప్పి చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు రివ్యూ అనే ఆప్షన్ పెట్ రాయకపోయినట్లయితే మీరు క్వశ్చన్ వెతకడానికి మళ్ళీ ఒక వన్ మినిట్ టైం వేస్ట్ అవుతుంది. సో ఈ విధంగా మనము టైం మేనేజ్మెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ ఎగ్జామ్ అనేది ప్రిలిమ్స్ మాత్రమే.
అంటే మీరు మెయిన్స్ రాయడానికి అవకాశం, మీరు మెయిన్స్ రాయాలంటే ఇది ఖచ్చితంగా మీరు క్వాలిఫై కావాల్సింది. కాబట్టి మీలోకున్న ప్రతి ఒక్క అంశాన్ని మీరు ప్రజెంటేషన్ అనేది ఇంపార్టెంట్. ఎంత చదివామన్నది ముఖ్యం కాదు, మనకి ఇక్కడ ప్రజెంటేషన్ అనేది ఇంపార్టెంట్. నేను ఏమంటున్నా వన్ ఫిఫ్టీ టార్గెట్ పెట్టు వెళ్ళకండి. సరే నేను వన్ టెన్ అయినా సరే పర్ఫెక్ట్ చేస్తాను, హండ్రెడ్ అయినా సరే పర్ఫెక్ట్ చేస్తాను అనే థాట్ తోటి వెళ్ళండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఇంకోటి ప్రెజర్ ఫీల్ అవ్వద్దు. ఒక క్వశ్చన్ రాకుంటే మీకు ఒక ఫిఫ్టీన్త్ క్వశ్చన్ రావట్లేదు, స్కిప్ చేసేయండి అంతే. ఆ ఒక్క క్వశ్చన్ తోటి మీకు అక్కడే అయిపోయారు అనుకోండి, ఫైవ్ మినిట్స్ వేస్ట్ అయితే ఇంకొక ఫైవ్ క్వశ్చన్స్ వేస్ట్ అయినట్టే, స్కిప్ చేయండి. ఇది గుర్తుపెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఎగ్జామ్ రాస్తున్న ఆస్పిరెంట్స్ అందరూ కూడా ప్రిలిమ్స్ క్వాలిఫై మెయిన్స్ రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Telugu Education తరఫున ఇప్పటికే మనం చాలా వీడియోస్ చేయడం జరిగింది, టెస్ట్ సిరీస్ చేయడం జరిగింది. సో మెయిన్స్కు మరింత పర్ఫెక్ట్గా ఇంకా మరింత మంచి క్లాసెస్ మీ ముందుకు తీసుకోవడానికి నేను ప్రయత్నిస్తాను ప్రయత్నిస్తాను ఖచ్చితంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఎగ్జామ్ రాయబోతున్న మిత్రులందరూ కూడా మనస్ఫూర్తిగా ఆల్ the best. మీరందరూ కూడా సక్సెస్ఫుల్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎగ్జామ్ రాసిన తర్వాత మీ యొక్క రివ్యూని మన కామెంట్ బాక్స్లో కానీ మన టెలిగ్రామ్ గ్రూప్లో కానీ పోస్ట్ చేయగలరని నేను కోరుకుంటున్నాను. All the best friends.